Hello food lovers, welcome back to my channel Sharma's Magic Meals. ఈరోజు ఎంతో హెల్దీ మరియు టేస్టీగా ఉండే మునగాకు పప్పుల పొడిని చేసుకుందాం. దానికోసం నేను మునగాకు, కరివేపాకు, పెసరపప్పు, ధనియాలు, కందిపప్పు, జీలకర్ర, మెంతులు, నూనె, మినపప్పు, శనగపప్పు, ఉప్పు, పసుపు మరియు వెల్లుల్లిని తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అది వేడయ్యాక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల మినపప్పును వేసి వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పును వేసి వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పుని కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల పెసరపప్పు వేసి వేయించుకోవాలి. ఇవన్నీ సిమ్లో ఉంచి మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలి. ధనియాలు కూడా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మరియు ఒక చిటికెడు మెంతుల్ని కూడా వేసి వేయించుకోవాలి. దీంట్లో ఈ పప్పులన్నీ వేసుకొని చేసుకోవడం ద్వారా మునగాకులో ఉండే పసరుతనం తగ్గుతుంది. సో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని పదిహేను నుంచి ఇరవై ఎండుమిర్చిలను వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఎండుమిర్చి అస్సలు మాడకుండా చూసుకోండి, లేదంటే పొడి మొత్తం చేదవుతుంది. ఇవి కూడా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత జస్ట్ ఫ్లేవర్ కోసం నాలుగైదు రెమ్మల కరివేపాకును వేసి వేయించుకోవాలి. మీరు కావాలంటే కరివేపాకుని ఇంకా కొద్దిగా ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కడిగి రెండు గంటల పాటు ఎండలో ఎండబెట్టుకున్న మునగాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇది వేగుతున్నప్పుడు నూనె కొద్దిగా తక్కువగా అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ను యాడ్ చేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువగా వేయకండి, వేస్తే పొడి మొత్తం ముద్దలా అవుతుంది. మునగాకు మొత్తం పచ్చివాసన పోయే వరకు వేయించి దాన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులతో పాటు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ టీ spoon ఉప్పు, పది వరకు వెల్లుల్లిని వేసి పొడి చేసుకోవాలి. మునగాకు హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టడానికి ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న పొడిలో ఎండుమిర్చి మరియు కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ మిక్సీ చేసుకున్న తర్వాత మనం చల్లారడానికి పక్కన పెట్టుకున్న మునగాకును కూడా వేసి పొడి చేసుకోవాలి. ఫైనల్లీ ఎంతో ఘుమఘుమలాడే మునగాకు పప్పుల పొడి రెడీ అయ్యింది. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే don't forget to hit the subscribe, tap the bell and join our food family. మీ సపోర్ట్తో మన ఛానల్ని ఇంకా టేస్టీగా చేద్దాం. కామెంట్లో చెప్పండి మీ వర్షన్లో ఏం ట్విస్ట్ ఉందో. Thank you.